అందరికీ నమస్కారం. గత ప్రభుత్వ హయాంలో మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కనీ విని ఎరుగని రీతిలో ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా ప్రతిపక్షాలు సైతం పొగిడేంత మార్పులు, పెను మార్పులు, మార్పులు కాదు పెను మార్పులు తీసుకురావడం జరిగింది. ఇక్కడ విద్య, వైద్యం, వైద్య విద్య ఈ మూడింటిలో సంచలనమైనటువంటి పెను సంచలనమైనటువంటి మార్పులు తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా వైద్య విద్య కూడా తీసుకుంటే, వైద్యం గురించి తీసుకుంటే ఆరోగ్యశ్రీ, ముఖ్యంగా ఆరోగ్యశ్రీ. ఆనాడు దివంగత నేత శ్రీ ప్రీతమ నాయకుడు శ్రీ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసి పేదలు, మధ్యతరగతి వాళ్ళు ఏ విధంగా ఆరోగ్యంతో సతమతమవుతూ ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోలేక ఇబ్బంది పడడం చూసి ఆరోగ్యశ్రీ అనే పథకంని ప్రారంభించి దేశం మొత్తం రాష్ట్రం వైపు చూసే విధంగా అందరినీ ఆశ్చర్యపరిచాడు. అదే బాటలో తండ్రికి మించిన తనయుడులా మన ప్రీతమ నాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు అంతకు మించి మొత్తం 3650 జబ్బులకు ఆరోగ్యశ్రీల పరిధిలోకి తీసుకొచ్చి, అంతేకాదు కరోనా సమయంలో కూడా కరోనాలో ప్రైవేట్ హాస్పిటల్ నుంచి ఆ రిసోర్స్ లిమిటెడ్ ఉండడం వల్ల వాళ్ళు విధించే ఫీజులు భరించలేక పేదలు పడుతున్న బాధలు చూసి దేశంలో ఎక్కడా లేని విధంగా కరోనాని కూడా ఆరోగ్యశ్రీ పరిధిలోకి తీసుకొచ్చి, అదేవిధంగా ఆ టైంలో రెమ్డెసివిర్ అనే ఇంజెక్షన్ దాదాపు 50,000 ఖర్చు అయ్యే రెమ్డెసివిర్ ఇంజెక్షన్ని ఆరోగ్యశ్రీలోకి తీసుకొచ్చి పేదలకు ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఆ కరోనాను ఆ విధంగా సమర్థవంతంగా ఎదుర్కొన్నాడు కాబట్టే దేశంలో ఆంధ్రప్రదేశ్ ప్రప్రథమ స్థానంలో కరోనాని ఎదుర్కొన్న రాష్ట్రంగా నిలుపబడింది. అలాంటి ఆరోగ్యశ్రీ పథకాన్ని కేవలం రెండు కారణాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి చంద్రబాబు గారు ఎందుకు ఈ విధంగా చేస్తూ ఉన్నాడు అనేది. ఒకటి, ఆరోగ్యశ్రీ అనేది ఇప్పుడు వాళ్ళు ఎన్ని పేర్లు మార్చుకున్నా కూడా ఇప్పుడు ఏదో ఎన్టీఆర్ వైద్య సేవ అని పెట్టుకున్నారు, అంతకుముందు కూడా ఏదో పేరు పెట్టుకున్నారు, ఎన్ని పేరు పెట్టుకున్నా కూడా దాని ప్రజలు మాత్రం పిలిచేది ఆరోగ్యశ్రీనే. సో వీళ్ళు ఎంత చేసినా కూడా ఆ పేరు మాత్రం దాన్ని మనం మార్చలేకపోతున్నాం అనేది ఈయన బాధ. ఇంకోటి సంపద సృష్టి, వాళ్ళ పార్టీ కోసం సంపద సృష్టి. సో ఈ రెండు కారణాలు పెట్టుకొని ఈరోజు ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేయడానికి మొన్న క్యాబినెట్ మీటింగ్లో ప్రణాళిక సిద్ధం చేశారు. అందులో భాగంగా ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకి బీమా అని చెప్పి కుటుంబానికి ఏదో అంకెల గ్యారెంటీ 2.5 లక్ష కుటుంబానికి, 2.5 పైన అంతా 25 లక్షల వరకు ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ కింద అని చెప్పి అంకెల గ్యారెంటీ చూపించారు. నిజంగా ఒక ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు ఏదన్నా ఒక పేద రైతు కానీ ఎవరైనా ఆపదలో ఉండి సహాయం కోసం ఆ ఊర్లో ఉన్నటువంటి భూస్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు నిజంగా భూస్వామికి సహాయం చేయాలనిపిస్తే, ఇదిగోరా నేనున్నాను, నేను నీకు సహాయం చేస్తానని డైరెక్ట్గా అందిస్తాడు. నిజంగా సహాయం చేయాలని మనసు ఉన్నటువంటి భూస్వామి. అట్లా కాకుండా రే నేను వాడికి అప్పు ఇచ్చిన్నాను, వాడి దగ్గరికి పోయి నేను చెప్తాను, వాడి దగ్గర పోయి తీసుకో, వాడు నాకు డబ్బులు ఇవ్వాలా అని చెప్పి కుంటి సాకులు చెప్తా ఉన్నారంటే ఇది ఎగ్గొట్టేదానికి అని అర్థం. వాడికే డబ్బులు లేక ఈయన దగ్గర డబ్బులు తీసుకున్నాడు, ఈయన పోయి అడిగితే డబ్బులు ఇస్తాడా? ఆ విధంగా ఉంది ఈ బీమా పథకం. ఎందుకంటే ఇప్పుడు బీమా పథకం ఎందుకు పెడతారు వాళ్ళు? వాళ్ళ లాభం కోసం ఫస్ట్ వాళ్ళు ఒక కంపెనీ పెట్టినారు. ఇప్పుడు నువ్వు డబ్బులు ఇచ్చి వాళ్ళు ఒక లాభం, వాళ్ళ పక్కన లాభం వేసుకోవాలా, మిమ్మల్ని సంతృప్తి పరచాలంటే నీకు ఒక కమిషన్ ఇవ్వాలా. ఈ కమిషన్లు వాళ్ళ లాభం పోను, పేదవాడికి చేరేది ఏముంది? శూన్యం. అక్కడే తెలుస్తూ ఉంది మీరు పేదవారి పట్ల మీకున్నటువంటి చిత్తశుద్ధి ఏంది అనేటువంటిది. ఈ సంపద సృష్టి అనేటువంటిది కేవలం వాళ్ళ పార్టీ శ్రేష్టి కోసమే, పేద మధ్యతరగతి ప్రజలకు ఇది ఒక ముష్టి లాంటిది అనమాట. ఇంకొక విషయం, ఇంకొకటి వైద్య విద్యకు సంబంధించినది. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇంతవరకు దేశంలో ఎక్కడా లేని విధంగా అంతకుముందు ఉన్నటువంటి 11 మెడికల్ కాలేజీలకు జోడిస్తూ మరో 17 మెడికల్ కాలేజీలను ప్రారంభించడానికి ప్రణాళిక 8,500 కోట్లతో ప్రణాళిక సిద్ధం చేసి ఆల్రెడీ 5 మెడికల్ కాలేజీలు రన్నింగ్లో కాబడినాయి. దీనికి మెయిన్ కారణం ఆయన తీసుకోవడం మీద ఆయన అందులో ఎలాంటి స్వలాభం లేదు. గవర్నమెంట్ కాలేజీలు స్థాపించడం వల్ల గవర్నమెంట్కి ఇంకా వ్యయం వెచ్చించడం తప్ప అందులో ఎలాంటి లాభపడేది కేవలం పేద ప్రజలు. దానికి 2 కారణాలు ఉన్నాయి. ఒకటి, కోవిడ్ సమయంలో అందరం చూసాం, మన రాష్ట్రంలో విడిపోయి మనం సపరేట్గా కాబడిన సమయంలో మనకు అన్ని వసతులు కూడా ఉన్నటువంటి హాస్పిటల్స్ మన దగ్గర లేవు. లేకపోవడం వల్ల మన రాష్ట్రం నుంచి చుట్టుపక్కల హైదరాబాద్ కానీ, చెన్నై కానీ, బెంగళూరు కానీ అందరూ అంబులెన్స్లు వేసుకొని పరిగెత్తాల్సినటువంటి పరిస్థితి. అక్కడ వాళ్ళకు బెడ్లు లేకపోవడం వల్ల బార్డర్లో అన్ని అంబులెన్స్లు అన్నీ ఆపేసి మా రాష్ట్రానికి మీరు రావద్దు, మాకే బెడ్లు లేవు అని చెప్పి బార్డర్లో అన్ని అంబులెన్స్లను ఆపేసినటువంటి పరిస్థితి. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి అలాంటి పరిస్థితులు ఎదుర్కొనే అవసరం రాకూడదనే అదొక కారణము. ఇంకొకటి, ప్రతి సంవత్సరం ఏటా మెడికల్ విద్యార్థులు ఎంతోమంది వివిధ దేశాలకు వెళ్తూ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ప్రైవేట్ కాలేజీలో ఫీజులు అనేటువంటివి భరించలేనటువంటి సిచ్యువేషన్. ఇంకొకటి, గవర్నమెంట్ మెడికల్ కాలేజీ తగినటువంటి సీట్లు లేకపోవడం. దీనివల్ల వేల మంది విద్యార్థులు రష్యా, ఉక్రెయిన్, చైనా ఇలాంటి దేశాలకు వెళ్ళి వైద్య విద్య కోసం పాకులాట పడుతూ ఉన్నారు. సో ఈ రెండు కారణాలు, ఒకటి కోవిడ్ సమయంలో తగినటువంటి వసతులు లేకపోవడం అనేటువంటిది, అదేవిధంగా వైద్య విద్యకు సంబంధించిన కొరత ఉన్నది ఆలోచించి ఆయన ఉన్నటువంటి విజన్తో దీనికి కరెక్ట్గా సొల్యూషన్ ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ స్థాపించడం అనేటువంటిదే ముఖ్యమని చెప్పి ఆ రోజు 17 మెడికల్ కాలేజీలు స్థాపించడం జరిగింది. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దాన్ని తీసేయడానికి కూడా 2 కారణాలు ఉన్నాయి. మొదటి కారణం, ఇప్పుడు ఆయన ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఆల్రెడీ సీట్లు కూడా గత సంవత్సరం 2024-25 సంవత్సరానికి 5 కాలేజీలు స్టార్ట్ కావాల్సింది, కావాలని ఆయన ఉద్దేశపూర్వకంగా దాన్ని ఆపడం జరిగింది. ఎందుకంటే ఆ సంవత్సరం సీట్లు కూడా స్టార్ట్ అయితే ఆ పేరు జగన్మోహన్ రెడ్డి గారికే వస్తుంది, చంద్రబాబు నాయుడు గారికి రాదు. సో అది ఆపి దాని తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఒకవేళ అప్పుడు స్టార్ట్ చేసినా కూడా ఏమవుతుందంటే ఒకసారి గవర్నమెంట్ స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని ప్రైవేటైజేషన్ చేసినారంటే అది ఒక చెడ్డ పేరు అనమాట. సో ఈ రెండు కారణాలను దృష్టిలో పెట్టుకొని ఒక సంవత్సరం కావాలనే ఎన్ఎంసి నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఇస్తామన్నా కూడా వీళ్ళు వద్దని చెప్పి సంవత్సరం ఆపి ఇప్పుడు ఆ క్యాబినెట్ మీటింగ్లో దాన్ని ప్రైవేటైజేషన్ చేయడానికి ప్రణాళిక రూపుదిద్దుకున్నారు. దాంట్లో వాళ్ళ భాగస్వాములకే సింగపూర్కి సంబంధించిన సంస్థకు అప్పచెప్పడానికి ప్రణాళిక సిద్ధం చేసినట్లు తెలుస్తూ ఉంది. దీనివల్ల నష్టపోయేది విద్యార్థులు, పేద మధ్యతరగతి విద్యార్థులు, ఇంకా పేద ప్రజలకు మంచి సౌకర్యాలతో కూడినటువంటి ట్రీట్మెంట్ అనేటువంటిది లభించకపోవడం వల్ల ఈ రెండు వర్గాలు తీవ్రంగా నష్టపోతాయి అన్నమాట. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, వీళ్ళు P4 అని చెప్పి సంపద సృష్టి అని చెప్పి ఏవో పేర్లు పెట్టుకుంటా ఉన్నారు. P4 అంటే ఏమి లేదు, ప్రభుత్వ ఆస్తుల్ని ప్రజాధనాన్ని పాలకులు పంచుకోవడమే P4.
అది అంజదన్నది స్టార్ట్ అయ్యింది.
అయిపోయింది. కూటమి ప్రభుత్వం ఏర్పడి నేటికి 16 నెలలుగా వస్తుంది. ఈ 16 నెలల కాలంలో ఎవరికి న్యాయం జరగలే, విద్యార్థులు జరగలేదు, యువకులు జరగలేదు. ముఖ్యంగా మీరు చూసుకుంటే ఎంతో ప్రతిష్టాత్మకంగా మెడికల్ కాలేజీలో 17 మెడికల్ కాలేజీలు నిర్మించడం జరిగింది. ఈ 17 మెడికల్ కాలేజీలో అనేది ఇవ్వడం జరిగింది. ఆ యొక్క మెడికల్ కాలేజీకి కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఒక 3 మంత్స్.